విద్యార్థుల భవిష్యత్తు నిలబెట్టాల్సినటువంటి PES Institute of Medical Sciences and Research సెంటర్లో చదువుతున్నటువంటి విద్యార్థులు వరుస ఆత్మహత్యలు కలకలం రేపుతున్నాయా? అక్కడ జరుగుతున్నటువంటి వరుస ఘటనలు దేనికి దారితీస్తున్నాయి? తల్లిదండ్రుల్లో ఇప్పుడు ఒక ప్రశ్న ఇదే మెదులుతుంది. అక్కడ పిల్లల భద్రతగా ఉన్నారా? కళాశాలలో సక్రమంగా చదువులు అందుతున్నాయా? లేదా ఒత్తిడి, భయం, నిర్లక్ష్యం మాత్రమే మిగిలిందా అంటూ ఇటు విద్యార్థులు అటు తల్లిదండ్రులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. స్థానిక ప్రజలలో తీవ్ర చర్చనీయాంశంగా మారిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది.
కుప్పం నియోజకవర్గం మారుమూల ప్రాంతం. అటు తమిళనాడు ఇటు కర్ణాటక బార్డర్లో ఉండే కుప్పం నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఉంటే బాగుంటుందని అక్కడ స్థానికులు అనుకున్నారు. అనుకున్నట్టుగా PS Institute of Medical Sciences and Research Centre ఏర్పాటు చేశారు. ఈ కళాశాల ద్వారా ఎంతో మందికి వైద్య సేవలు అందిస్తూ అక్కడే చదువుకొని అనేక రంగాలలో విద్యార్థి విద్యార్థినులు తమ ప్రతిభను చాటి చెప్పారు. కానీ గత కొద్ది కాలంగా ఆ ఇన్స్టిట్యూట్లో ఆత్మహత్యలు కలకలం రేపుతున్నాయి. అసలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి అక్కడ చదువుతున్న విద్యార్థులకు ఎందుకు వస్తుంది అంటూ తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. అయితే కళాశాలలో ఒకేసారి 3 దుర్ఘటనలు జరగడం సాధారణ విషయం కాదని స్థానికులు చర్చించుకుంటున్నారు. అసలు కళాశాలలో ఏమి జరుగుతుంది? కాలేజీ యాజమాన్యం ఎందుకు ముందస్తు చర్యలు తీసుకోలేకపోతుంది? ఎవరైనా బాధ్యత తీసుకుంటారా అనే ప్రశ్నలకు సమాధానం లేదు. సో ఈ ప్రశ్నలకు జవాబు దొరికే వరకు కళాశాల చుట్టూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. కాలేజీలో హాస్టల్లో ఉండి చదువుకుంటున్న కుప్పం నియోజకవర్గం బెవనపల్లికి చెందిన పల్లవి ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర కలకలం రేపింది. పిఎస్ మెడికల్ కళాశాలలో చదువుకుంటూ రెండవ అంతస్తు నుండి దూకి బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్న పల్లవి మృతి చెందడం అక్కడ చదువుతున్న విద్యార్థులకు తీవ్రంగా కలిచివేసింది. పల్లవి హాస్టళ్లలో ఉండి చదువుకుంటున్న సమయంలోనే ఈ ఘోర సంఘటన జరిగింది. తీవ్ర గాయాలతో ఆసుపత్రికి తరలించిన సిపిఆర్ చేసినా ఆమె ప్రాణాలు నిలబెట్టలేకపోయారు అక్కడి వైద్యులు. ఈ ఘటనతో కాలేజీ పరిసరాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఇది ఒక్కటే కాదు, ఇదే నెలలో పిఈఎస్ వైద్య కళాశాలలో మరో విద్యార్థి హర్షవర్ధన్ మృతి మరింత ఆందోళన రేపుతోంది. అనస్థీసియా పీజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న హర్షవర్ధన్ హాస్టల్ గదిలో అపస్మారక స్థితిలో పడి ఉండటాన్ని తోటి విద్యార్థులు గుర్తించారు. చికిత్స అందిస్తుండగానే కార్డియాక్ అరెస్టు రావడంతో యువ వైద్య విద్యార్థి మృతి చెందాడు. అయితే హైడోస్ ఇంజెక్షన్ తీసుకోవడం వల్లే ఈ ఘటన జరిగిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే కాలేజీలో ఇంతకు ముందు అనురూప్ అనే విద్యార్థి ఉరివేసుకుని చనిపోయిన ఘటన విద్యార్థులలో తల్లిదండ్రులు మర్చిపోకముందే మళ్లీ 2 వరుస ఘటనలు జరగటంతో అసలు పిఎస్ మెడికల్ కళాశాలలో ఏమి జరుగుతుందో అని ఆందోళన తల్లిదండ్రులలో వ్యక్తమవుతుంది. ఉరివేసుకుని మృతి చెందిన విద్యార్థి తల్లిదండ్రుల మనసులను వెంటాడుతూనే ఉంది. ఈ రకంగా వరుసగా విద్యార్థుల సూసైడ్తో కళాశాల నిర్వహణపై మరింత అనుమానాలు రేకెత్తిస్తున్నాయి.
విద్యార్థుల వర్గం చెబుతున్న మాటల్లో మరో నిజం కూడా లేకపోలేదు అని చర్చ జరుగుతుంది. కళాశాలలో ప్రొఫెసర్ల ఒత్తిడి, మానసిక వేధింపులు, ఇంటర్నల్స్, ప్రాక్టికళ్లలో అధిక ప్రెజర్, హాస్టల్లో భద్రతా లోపాలు, సీసీ కెమెరాలతో సహా పర్యవేక్షణ సరిగా లేకపోవడం, ఇవన్నీ కలిసి విద్యార్థులపై అదనపు మానసిక భారాన్ని మోపుతున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇలా 3 ఘటనలు స్వల్పకాల వ్యవధిలో జరగడం సాధారణం కాదు. మేనేజ్మెంట్ ఏమి చేస్తున్నారో తెలుసుకోవాలి, విచారణ జరగాలి అనే డిమాండ్ కూడా తీవ్రస్థాయిలో వినిపిస్తుంది. అసలు పిఎస్ మెడికల్ కళాశాలలో ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు లోపం ఎక్కడ జరుగుతుంది? దీనిపై పోలీసులు ఏ విధంగా విచారణ జరుపుతున్నారు? ఆత్మహత్యల వెనుక ఉన్న కారణాలను పోలీసులు విచారణలో తేలాల్సి ఉంది. వీటన్నిటికీ కళాశాలల యాజమాన్యం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా వరుస ఆత్మహత్యలతో తల్లిదండ్రులు, విద్యార్థులు మాత్రం తీవ్ర ఆందోళనకు గురవుతున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. జరుగుతున్న ఈ వరుస ఘటనలపై అధికారులు ఏ చర్యలు తీసుకుంటారు? అసలు విచారణ జరుగుతుందో లేదో చూడాల్సి ఉంది.